హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. త్వరలో కొత్త రేషన్ కార్డులు సివిల్ సప్లై అధికారులు వెల్లడి. సిటీలో 40% ఈకేవైసీ కంప్లీటెడ్ అయినట్టు తెలుస్తుంది. ఫిబ్రవరి ఆఖరి వరకు గడువు అయితే పొడిగించారు ఈకేవైసీ చేసుకోవడానికి. హైదరాబాద్లో కొత్త రేషన్ కార్డుల పంపిణీకి పౌర సరఫరాల శాఖ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. అయితే ప్రస్తుత రేషన్ కార్డుల్లో ముందుగా అనర్హులను గుర్తించి తొలగించాలని అధికారులు నిర్ణయించారు. ఆ తర్వాతనే కొత్త కార్డులను జారీ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇందుకు ప్రక్రియను వేగవంతం చేసినట్టు సివిల్ సప్లైకి చెందిన అధికారులు అయితే చెబుతున్నారు. ఈ నెల 31 వరకే గడువు విధించడం జరిగింది. 100% పూర్తి కాకపోగా మరో నెల రోజుల పాటు పొడిగించినట్లు సమాచారం. ఫిబ్రవరి ఆఖరు నాటికి ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని సర్కిల్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రతి కార్డుదారుడు ఈకేవైసీ చేయించుకునేలా చూడాలని డీలర్లకు అయితే సూచించారు. సిటీలో రేషన్ కార్డుల ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని అధికారులు అయితే ప్రచారం చేస్తున్నా కార్డుదారులు మాత్రం ఆసక్తి చూపకపోతుండగా ప్రక్రియ నెమ్మదిగా సాగుతుంది. ప్రస్తుతం 35% నుంచి 40% మేరకే పూర్తయింది. కోర్ సిటీలోని 9 సర్కిల్లో దాదాపు 6 లక్షల రేషన్ కార్డులు, శివారు ప్రాంతాల్లో మరో 2 లక్షల కార్డులు ఉన్నట్లు పేర్కొన్నారు. గ్రేటర్లో 1600 రేషన్ షాపులు ఉండగా వీటి పరిధిలోని దాదాపు 1 లక్ష వరకు బోగస్ రేషన్ కార్డులు ఉన్నట్టు అంచనా వేస్తున్నారు. భారీగా బోగస్ కార్డులను ఫిల్టర్ చేయడం ద్వారా మరింత మందికి అర్హులకు ఈ కొత్త రేషన్ కార్డులు కేటాయించడానికి వీలవుతుందని అధికారులు అయితే భావిస్తున్నారు. వచ్చే నెల రోజుల్లో బోగస్ కార్డులను గుర్తించి వాటిని రద్దు చేయాలని అధికారులు భావిస్తున్నారు. అందుకే ప్రతి కార్డుదారుడు రేషన్ షాపులకు వెళ్ళి ఈకేవైసీ చేయించుకోవాలని సూచిస్తున్నారు. కార్డు ఎవరి పేరు మీద ఉందో వారితో పాటు కార్డులోని పేర్లున్న వారు కూడా రేషన్ షాపులోని వేలిముద్రలు వేయాల్సి ఉంది. ఈ ప్రక్రియతో అర్హులైన వారు మాత్రమే తెరపైకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ కార్డులో పేర్లున్న వారు రేషన్ షాపులకు వెళ్ళి ఈకేవైసీ చేయించుకోకపోతే బోగస్ కార్డుగానే పరిగణించాల్సి వస్తుందని అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు. ప్రక్రియ పూర్తయితే చాలా బోగస్ కార్డులు తొలగిపోతాయని అంటున్నారు. అనంతరం కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారి వెరిఫికేషన్ పూర్తి చేసిన తర్వాతనే మంజూరు చేస్తామని చెప్పారు. పాత కార్డుల్లో దాదాపు 1 లక్ష మంది 1.5 లక్షలు రద్దయ్యే అవకాశం అయితే ఉంటుందని అంచనా. మార్చి నుంచి అర్హులకు కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని ఉన్నతాధికారులు అయితే వెల్లడిస్తున్నారు.